జన్మకి అర్థం. రాత్రి పడుకుంటే తెల్లారి లేస్తామన్నా గ్యారెంటీ లేని బ్రతుకులు మనవి. ప్రాణముంటే ఏంటి, పోతే ఏంటి? నీతిగా ఒక్కరోజు బతికిన చాలు, జన్మకి అర్థమే మారిపోతుంది. నమ్మకం. ఈరోజుల్లో నమ్మకం అనేది మనిషిని చూసి కాదు, వాళ్ల మాటలను చూసి పుడుతుంది. అందుకే మాయ మాటలు చెప్పి ఎవరినైనా చాలా సులువుగా మోసం చేస్తున్నారు. వాళ్లు మీకు చెప్పిన మాటలపై నిలబడ్డారో లేదో తెలుసుకుని అప్పుడు వాళ్లని నమ్మండి. విలువ. మన అనుకున్న వారి దగ్గర మన విలువ తగ్గినప్పుడు వారికి దూరం కావడమే మంచిది. ఎందుకంటే ఏ బంధమైనా మన అని మనం అనుకుంటే సరిపోదు, ఎదుటివారు కూడా మన అనుకున్నప్పుడు ఆ బంధం బలంగా ఉంటుంది. బంధం. సముద్రం పక్కనే ఇల్లు ఉన్నా ఇంట్లో మంచినీరు అయిపోతే బిందె పట్టుకుని సముద్రం వద్దకు వెళ్దాం. అలాగే చుట్టూ ఎన్ని బంధాలు ఉన్నా అర్థం చేసుకున్నా వాళ్ల దగ్గర మాత్రమే మన సంతోషాన్ని బాధని పంచుకోగలం. ప్రయత్నం. తప్పుదారి పట్టిన మనసు కంటే పెద్ద శత్రువు లేదు. గాలిపటానికి దారం ఆధారం, మనిషికి మనిషి ఆధారం, రేపటికి ఆశ ఆధారం. అలాగే గెలుపుకు ప్రయత్నం ఆధారం. అప్పు, పగ, రోగం ఈ మూడు లేకుండా గుడిసెలో బతికిన చాలు, వాడే నిజమైన కోటీశ్వరుడు. గుర్తుంచుకో, నువ్వు వస్తే కూర్చో అని అనని వాళ్లు కూడా నువ్వు వస్తే లేచి నిలబడే స్థాయికి ఎదగాలి. సహనం. వంద బిందెలతో నీళ్లు పోసినంత మాత్రాన చెట్టు అమాంతం కాయలు కాయవు. అలాగే మనం ఎక్కువ కష్టపడుతున్నాం కదా అని పనులు క్షణాల్లో పూర్తయిపోవు. దేనికైనా సమయం రావాలి, సహనం కావాలి. ఓర్పు. మార్పు నిన్ను గమ్యం వైపు నడిపిస్తే ఓర్పు నిన్ను విజయానికి దగ్గర తీసుకెళ్తుంది. జీవితంలో ఎదగడానికి ఈ ఏడు ముఖ్య విషయాలు తెలుసుకుందాం. ఒకటి, నీకున్న దాంట్లోనే ఇతరులకు చిన్న సహాయం. రెండు, ఓటమిలో కుంగపోకుండా ప్రయత్నం. మూడు, పేదరికంలోనూ నిజాయితీ. నాలుగు, మాటతీరులో సరళత్వం. ఐదు, కోపంలో కూడా సహనం. ఆరు, కష్టాలను తట్టుకునే శక్తి. ఏడు, ప్రతి మనిషిని గౌరవించడం.